హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Deepthiram 19. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను మీషోలో కొన్ని jewellery తీసుకున్నాను. వాటి గురించి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోని చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇందులో ఏవైనా నచ్చినట్టయితే కామెంట్ చేయండి. నేను వాటి కోడ్ అనేది కామెంట్ సెక్షన్లో ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముత్యాల హారం తీసుకున్నానండి. చూడండి, చిన్న చిన్న ముత్యాలతో 4 లైన్స్ వచ్చాయి. నెక్స్ట్ లాకెట్ కూడా వచ్చింది. స్టోన్స్ వచ్చి కింద పల్స్ ఇచ్చేసాడండి, వైట్ పల్స్. చైన్ అయితే చాలా లాంగ్ వచ్చింది, చాలా బాగుంది. నేనైతే దీన్ని వైట్ శారీ పైకి తీసుకున్నానండి. ఇలా లెంత్ మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. వెనక థ్రెడ్ కూడా ఇచ్చేసాడు. ఇట్లా చాలా లెంత్గానే వచ్చింది, బాగుంది. అలాగే వీటికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాడండి, చూపిస్తాను. కాస్ట్ కూడా తక్కువేనండి. మీకు ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి. రింగ్స్ అయితే ఇలా ఇచ్చేసాడు చూడండి. నెక్స్ట్ ఇది వచ్చేసి నెక్ చైన్ అండి. స్టోన్స్తో ఇచ్చారండి చూడండి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంది. ఇలా సింగిల్గా పెట్టేసుకోవచ్చు నెక్కి. డ్రెస్సెస్ పైకి అయితే చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ట్రై చేశాను, అందుకని కలెక్షన్ బాగుందని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను. వీటికి కూడా ఇయర్ రింగ్స్ అనేవి వచ్చాయండి. చిన్న చిన్నగా భలేగా ఉన్నాయి చూడండి, ఇట్లా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది కూడా లాంగ్ హారం అండి. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసింది. వెయిట్ అయితే చాలా వెయిట్గా ఉంది. సేమ్ గోల్డ్లా ఉందన్నమాట. బయట షాప్లో చేపించుకుంటాం కదా గోల్డ్ది, అలానే వచ్చేసింది. చూడండి, చూపిస్తున్నా మీకు తెలుస్తుందా కరెక్ట్గా? ఇది వేసుకుంటే హెవీ లుక్ ఉంటుందండి శారీస్ పైకి. వేరే ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఒకటి వేసేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా లెంత్ మనం ఎంత కావాలంటే అంత పెట్టేసుకోవచ్చు. పొడుగ్గా ఉండే వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది. చూడండి ఎంత హెవీ లుక్ వచ్చేసింది, బాగుంది కదా. వీటికి కూడా ఇయర్ రింగ్స్ ఇచ్చేసారండి.
దీనికైతే ఇయర్ రింగ్స్ ఇలా వచ్చేసాయి. బుట్టలు బుట్టలు వచ్చి కిందకి పర్ల్స్ వచ్చాయి. పైన పింక్ స్టోన్స్ వచ్చాయండి. హారం మొత్తం కూడా పింక్ స్టోన్ వచ్చింది చూడండి. పింక్ స్టోన్ అనేది ఇచ్చారు. హారం అయితే చాలా బాగుంది, మంచి హెవీ లుక్ వస్తుంది, ట్రెడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ పీస్ వచ్చేసి క్రిస్టల్స్ అండి. క్రిస్టల్స్తో వచ్చే చైను. ఇది కూడా లాకెట్ వచ్చేసి లక్ష్మీదేవిది వచ్చేసింది. లక్ష్మీదేవి లాకెట్ వచ్చి next white pearls and green పర్ల్స్తో ఇచ్చేసారండి. పైన పింక్ స్టోన్ ఇచ్చారు. చైన్ అంతా గ్రీన్ కలర్, డార్క్ గ్రీన్. నేను శారీస్ పై కోసమని ఈ కలర్ తీసుకున్నాను. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి. మెరూను, బ్లాక్ అట్లా ఉన్నాయి. నేనైతే గ్రీన్ తీసేసుకున్నాను. శారీస్ పైకి ఇలా సింగిల్గా వేసేసుకుంటే బాగుంటుంది కదా, సింపుల్గా. బ్యాక్ సైడ్ చైన్ కూడా ఉందండి. మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ పెట్టేసుకోవచ్చు. jewellery అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఇందులో ఏ jewellery బాగుందో కూడా కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. డైలీ వ్లాగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.